అందరికీ నమస్కారం. తమిళనాడుకు చెందిన ఒక ఆదర్శ పట్టు రైతు తనకు తానే ఒక ఈసీ అనగా వాతావరణ నియంత్రణ షెడ్ను నిర్మించాడు. దీనిపైన అవగాహన కోసం కర్ణాటక నుండి మన చాకీ సెంటర్ మిత్రులతో రావడం జరిగింది. ఇక్కడ అందరూ కొలాప్సిబుల్ బెడ్ సిస్టమ్ ని వాడుతున్నారు. పైన ఒక రాడ్ నుండి దారాలు కొక్కీల సహాయంతో ఈ బెడ్ సిస్టమ్ ని ఏర్పాటు చేశారు. పంట అయిన తర్వాత ట్రాక్టర్ని షెడ్ లోపల తీసుకువచ్చి బెడ్ మొత్తాన్ని బయట తీసుకువెళ్ళి గుంతలో వేస్తారు. ట్రాక్టర్ లోపల వచ్చిపోవడానికి 12 అడుగుల డబుల్ డోర్ని నిర్మించారు. ఈ బెడ్లను బాగా కడిగి డిస్ఇన్ఫెక్షన్ చేసిన తర్వాత వచ్చే పంట వరకు ఎండలోనే ఉంచుతారు. దీనివల్ల సులభంగా 100కి 100% డిస్ఇన్ఫెక్షన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం ఈసీ సిస్టమ్ గురించి చూద్దాం. తూర్పు గోడ చివరిలో ఇరుపక్కలలో ఉత్తర దక్షిణ గోడలో కూలింగ్ ప్యాడ్లు అమర్చారు. ఇందులో తూర్పున 2 కూలింగ్ ప్యాడ్, పరమడ ఒక పెద్ద ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంటుంది. ఈ కూలింగ్ ప్యాడ్లను వాటర్ ట్యాంక్ ద్వారా సెన్సర్ నియంత్రణతో తడుపుతున్నారు. దీని వలన చల్లటి మరియు తేమ శాతం ఎక్కువ ఉన్న గాలి లోపలికి వస్తుంది. ఈసీ షెడ్లకు ఏ విధమైన కిటికీలు ఉండవు. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్ అయినప్పుడు కూలింగ్ ప్యాడ్ ద్వారా బయట గాలి లోపల వచ్చి లోపలున్న గాలి ఫ్యాన్ ద్వారా బయట వెళ్తుంది. షెడ్ లోపల ఎక్కువ చెడు గాలి చేరకుండా ప్రతి 10 నిమిషాలకు 2 నిమిషాలు ఈ ఫ్యాన్ను నియంత్రిస్తారు. ఈ షెడ్ గోడ లేకుండా సిమెంట్ షీట్లతో చేశారు. వేడి ఎక్కువ కాకుండా లోపల మొత్తం అల్యూమినియం ఫోమ్ షీట్లతో కప్పేశారు. మధ్యలో ఉన్న రైతు పేరు ధనకుమార్. ఈయన ఈ షెడ్ను నిర్మించాడు. ఈ షెడ్ 87 అడుగుల పొడవు, 22 అడుగుల వెడల్పు, 10 అడుగుల ఎత్తుతో కట్టారు. ఈ షెడ్ మొత్తానికి ఈసీ సిస్టంతో పాటు 7 లక్షల రూపాయలు ఖర్చయిందని తెలిపారు. ఈ షెడ్కి 3 లక్షల రూపాయలు సబ్సిడీ కూడా వచ్చిందంట. గత 2 సంవత్సరాలుగా ధనకుమార్ 20 పంటలతో మంచి ఫలితాలు సాధించడంతో చుట్టూ ఉన్న రైతులు దాదాపు 20 మంది రైతులు ఈ సిస్టమ్ని పాటిస్తున్నారు.
ఇప్పుడు రెండవ రైతు షెడ్ చూద్దాం. ఈయన పక్కా గోడతో లోపల పఫ్ షీట్ ఫాలీ సీలింగ్ తో నిర్మించాడు. ఇక్కడ అందరూ ఈ కొలాప్సిబుల్ బెడ్ సిస్టమ్ నే వాడుతున్నారు. ఈయన ఈసీ సిస్టమ్ తో పాటు కిటికీలు కూడా పెట్టుకున్నాడు. ఇప్పుడు మూడవ రైతు షెడ్ చూద్దాం. ఇక్కడ అందరూ హైట్ ఎక్కువ లేకుండా 3 లేదా 4 బెడ్లతో తక్కువ పురుగులతో ఎక్కువ దిగుబడులు సాధిస్తున్నారు. ఇక్కడ కొలాప్సిబుల్ బెడ్ సిస్టమ్ నే వాడుతున్నారు. ఈయన కూలింగ్ సిస్టమ్ ని తూర్పు పడమర గోడకి పెట్టుకున్నాడు. కూలింగ్ ప్యాడ్ నుండి చల్లటి గాలి పురుగు పైన నేరుగా తాకకుండా ఒక గుడ్డను లూజ్ గా కట్టారు. ఇక్కడ ఆరోగ్యంగా ఉన్న నాలుగో జ్వరము పురుగులను గమనించవచ్చు. ఈయన కూడా మన అందరిలా గాలి కిటికీలతో షెడ్ను నిర్మించాడు. కొన్ని పంటలు సరిగా రాకపోవడంతో అన్ని కిటికీలు సిమెంట్తో మూసివేసి ఈసీ సిస్టమ్ ని పాటిస్తున్నారు. ఇంతకు ముందు చూసిన రెండు రైతులకు 24 గంటలు 3 ఫేజ్ కరెంట్ ఉంది. కానీ ఈయనకి మాత్రం సింగిల్ ఫేజ్ కరెంటే ఉంది. 3 లేదా 4 గంటల వరకు కరెంట్ లేకపోయినా పురుగులకు ఏమీ కాదని తెలిపారు. ఎక్కువసేపు కరెంట్ లేదు అని తెలిసిన రోజు 1500 రూపాయలకి ఒక జనరేటర్ బాడుగ తీసుకుంటారంట. ఈ రైతు పేరు మతివనన్. ఈయన ఏరోనాటికల్ ఇంజనీర్ అయినప్పటికీ పురుగులు మేపుతున్నాడు. ఈయన ఇంకో ముగ్గురు రైతులతో పాటు తన గూర్లను రామానగర్ మార్కెట్కు తీసుకువెళ్లి అమ్ముతారంట. గత 8 పంటల నుంచి ఆయన ఈసీ సిస్టమ్ను వాడుతూ వస్తున్నాడు. దానివల్ల మిగతా రైతుల కంటే తనెంతో మంచి ఫలితాలు సాధించానని గర్వంగా చెప్తూ ఉంటారు. ఈ వీడియోని చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వేరే పట్టు రైతులకు షేర్ చేయండి. ఇంకా పట్టు పురుగుల పెంపకం గురించి వేరే వీడియోలు కావాలంటే కింద కామెంట్ చేయండి.